తెలంగాణ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. brs ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు అంశంలో నోటీసులు ఇచ్చింది. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు స్పీకర్ క్లీన్ చిట్ ఇవ్వడాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు బీజేపీ నేతలు. స్పీకర్ కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారని ఏలేటి మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై ఈ విచారణ జరిగింది. ktr పిటిషన్తో ఏలేటి పిటిషన్ జత చేయాలని justice Sanjay Karol, justice Augustine George సభ్యులుగా గత ధర్మాసనం ఆదేశించింది. తదుపరి విచారణ ఫిబ్రవరి 5కు వాయిదా పడింది. మా ప్రతినిధి గోపితో మాట్లాడదాం. గోపి, తెలంగాణ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో కీలక పరిణామం ఇది అని చెప్పొచ్చు. సో స్పీకర్ గడ్డం ప్రసాద్ కు ఎలాంటి నోటీసులు ఇచ్చారు?
ఎస్, ఏలేటి మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన కోర్టు ధిక్కరణ పిటిషన్కి సంబంధించి స్పీకర్ గడ్డం ప్రసాద్కు ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై తీసుకున్న చర్యలకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన గడువులోపు నిర్ణయం తీసుకోనందుకు గాను కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఏలేటి మహేశ్వర్ రెడ్డి సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. అలాగే ముఖ్యంగా ఇప్పటి వరకు 10 మంది ఎమ్మెల్యేల్లో 7 ఎమ్మెల్యేల పైన నిర్ణయాన్ని కూడా ఇటు ముఖ్యంగా ఏలేటి మహేశ్వర్ రెడ్డి సవాల్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇటు నిబంధనలకు విరుద్ధంగా ముఖ్యంగా వారు పార్టీ ఫిరాయించారు అన్న ఆధారాలు ఉన్నా కూడా స్పీకర్ ఇటు వారిపైన పార్టీ ఫిరాయింపుల చట్టం ఆధారంగా చర్య తీసుకోలేదు అన్న అంశాన్ని కూడా పిటిషన్లో ప్రస్తావించడం జరిగింది. అయితే ఇదే అంశానికి సంబంధించి ప్రధాన పిటిషన్ ktr అలాగే పాడి కౌశిక్ రెడ్డి brs పార్టీకి సంబంధించిన నేతలు గతంలో గత ఏడాదిన్నరగా సుప్రీంకోర్టులో దీనిపై న్యాయ పోరాటం చేస్తున్నారు. సో ఆ పిటిషన్కి ఏలేటి మహేశ్వర్ రెడ్డి పిటిషన్ని ట్యాగ్ చేసి విచారించాలని చెప్పి సుప్రీంకోర్టు నిర్ణయించడం జరిగింది. తదుపరి విచారణ ఫిబ్రవరికి వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు స్పీకర్ ముఖ్యంగా కోర్టు ధిక్కరణ చర్యలు ఎందుకు తీసుకోకూడదు అన్న అంశాలకు సంబంధించి కోర్టు ఇచ్చిన నోటీసులకు సంబంధించి స్పందించాల్సి ఉంటుంది. అలాగే ఈ 7 పార్టీ ఫిరాయింపులకు సంబంధించి దాఖలైన పిటిషన్లను కొట్టివేస్తూ తీసుకున్న నిర్ణయానికి గల కారణాలను కూడా ఇటు సుప్రీంకోర్టుకి స్పీకర్ గడ్డం ప్రసాద్ తెలియపరచాల్సి ఉంటుంది. తదుపరి విచారణను ఫిబ్రవరి 6వ తేదీకి సుప్రీంకోర్టు వాయిదా వేయడం జరిగింది. ప్రధానంగా దానం నాగేందర్ అలాగే కడియం శ్రీహరి ఇటు సంజయ్ కుమార్ ఈ ముగ్గురికి సంబంధించిన పిటిషన్లు ఇంకా పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. మిగతా వారికి సంబంధించిన పిటిషన్లన్నింటినీ కూడా ఇప్పటికే స్పీకర్ నిర్ణయం తీసుకుని వారు పార్టీ మారారు అనడానికి సంబంధించి ఆధారాలు ఏవి లేవు. సో వాళ్ళు వాళ్ళ సొంత పార్టీలోనే ఉన్నారు అన్న అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ brs దాఖలు చేసిన ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన ఫిర్యాదులన్నింటినీ కూడా కొట్టివేయడం జరిగింది. మిగతా పెండింగ్లో ఉన్న అంశాలకు సంబంధించి ఇంకా నిర్ణయం తీసుకోలేదు. 2-3 రోజుల క్రితమే ఇటు ktr పాడి కౌశిక్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్కి సంబంధించి ఇది చివరి డెడ్ లైన్ అంటూ స్పీకర్కి 2 వారాల గడువు ఇస్తూ తదుపరి విచారణ 2 వారాలకి పోస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇటు మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ని ఇటు ktr అలాగే brs దాఖలు చేసిన పిటిషన్లకు జతపరుస్తూ తదుపరి విచారణలో ముఖ్యంగా స్పీకర్ ఎటువంటి సమాధానం ఇస్తారు, ఏ ప్రాతిపదికన ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన పార్టీ అనర్హత వేటు వేయకుండా ఆ పిటిషన్లను ఎందుకు కొట్టివేయడం జరిగింది, అలాగే సరైన సమయంలో నిర్ణయం తీసుకోకపోవడానికి గల కారణాలు ఏంటి, వీటన్నిటికి సంబంధించి ఇప్పటికే గత విచారణ సందర్భంగా అభిషేక్ మను సింఘ్వి స్పీకర్ తరపు న్యాయవాది ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలకు సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. మిగతా వాళ్ళకి సంబంధించి కూడా వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకుంటారు. 4 వారాల సమయం ఇవ్వాలని చెప్పి కోరగా దానికి అంగీకరించని ధర్మాసనం 2 వారాలకే తదుపరి హీరింగ్ని పోస్ట్ చేస్తూ వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకోండి, ఇదే మీకు చివరి అవకాశం అన్న హెచ్చరికను కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మరో ముఖ్యంగా జస్టిస్ సంజయ్ కరోల్ ధర్మాసనం, అగస్టిన్ జార్జ్ ఠాకూర్తో కూడిన ధర్మాసనం నోటీసులు ఇష్యూ చేస్తూ తదుపరి విచారణ ఫిబ్రవరి 6కు పోస్ట్ చేయడం జరిగింది.
Right
సో చూడాలి మరి స్పీకర్ ఎటువంటి వివరణ ఇస్తారు, తాను తీసుకున్న నిర్ణయాన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు అన్నది మాత్రం మనం వేచి చూడాల్సి ఉంటుంది. వరుసగా ఇటు brs, బీజేపీ ఈ రెండు ప్రధాన పార్టీలు కూడా తెలంగాణలో ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి చర్యలు తీసుకోవాలి, స్పీకర్ సరిగా వ్యవహరించడం లేదు అని చెప్పి సుప్రీంకోర్టుకు రావడం ఇప్పుడు ఆసక్తికర పరిణామంగా మారింది.
right
సో చూడాలి మరి స్పీకర్ ఏ విధంగా ఈ కోర్టు నోటీసులకు స్పందిస్తారు, ముఖ్యంగా తదుపరి ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పైన ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారు, వీటన్నిటికి సంబంధించి కూడా నెక్స్ట్ హియరింగ్లో మనకు అప్డేట్ తెలియబోతోంది.
right Gopikrishna.